పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పదహా పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం ధనుర్రాశి వారికి కొద్దిగా కష్ట సమయమనే చెప్పాలి. కారణం ఏమిటంటే జరుగుతున్న గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా లేదు. ధనుర్రాశికి అష్టమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థాన గ్రహస్థితి ధనుర్రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు తీసుకొచ్చి పెడుతుంది. ఏ పని మొదలు పెట్టినప్పటికీ కూడా ఆటంకాలతో మొదలవుతుంది, ఆటంకాలతోటే పూర్తవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఈ వారంలో తండ్రి యొక్క ఆరోగ్యం కొంచెం ఆందోళనకు గురి చేస్తుంది. రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలలో కూడా సమస్యలు కలిగి అనుకున్న లక్ష్యాన్ని చేరటంలో చే చేరలేకపోతారు, ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు మీ రాశికి ఆరవ స్థానంలో గురు కుజ గ్రహాల యొక్క కలయిక, ఇది కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ప్రతికూలతలు కలిగిస్తుంది. ఎలా ఉంటాయంటే ధనుర్రాశి వారు ఆలోచనలు బ్రహ్మాండంగా చేస్తారు, ఆచరణ మాత్రము ఇంప్లిమెంటేషన్ పార్ట్ అనేటటువంటి చాలా తక్కువగా ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే ఈ వారంలో ధనుర్రాశి వారికి ఇంకా ఉద్యోగపరమైన సమస్యలు కూడా కలుగుతాయి. ఈ వారంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు కానీ, ఆకస్మికమైనటువంటి ఉద్యోగ గండం కానీ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మరి డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయంలో కొద్దిగా ఆర్థిక లాభం కనిపిస్తుంది. చేసేటటువంటి పనులలో స్వల్పమైన ఆటంకాలు ఉన్నప్పటికీ విజయానికి దగ్గరగా వస్తారు. పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉన్న సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం.
చేసేటటువంటి పనులలో పూర్తి ప్రతికూలత ప్రతికూలత కలుగుతూ ఉంటుంది. ఆర్థిక నష్టం సంభవిస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతతకి భంగం వాటిల్లే సందర్భాలు ఉంటాయి. ఇక పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కొంచెం అనుకూలమైన ఫలితాలు. వాస్తవ ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశి వారికి ఈ వారంలో కొంచెం సెవెంటీ పర్సెంట్ నెగిటివ్గా ఉంటే ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే పాజిటివ్గా ఉంది. మరి వ్యతిరేకత ఎక్కువగా ఉన్నప్పుడు దానిని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి దశమ స్థానాధిపతి ఎక్కడున్నాడు అంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి రవి కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారం చేయటం ఒక ఒక పరిహారం అయితే, మరొకటి ఏమిటంటే విష్ణు దేవాలయ దర్శనం, విష్ణుమూర్తి యొక్క దర్శనం చేసుకోవటం వలన ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు యొక్క ప్రభావం అనేటటువంటిది కూడా తొలగి, అంటే అష్టమ బుధగ్రహ దోషం అనేటటువంటిది కూడా తొలగుతుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.